ఇట్లా ఏంది అని అంటే, ఒక సర్వే నెంబరు ఏదో భూమి తీసుకొని ఆ ఇందిరమ్మ ఇళ్ళనే సెలెక్ట్ చేసుకొని కాలనీలో అక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. అంటే
పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ నెల 9 రోజు మంగళవారం మహాసభ, యూటీడబ్ల్యూజే H143 మహాసభ నిర్వహించుకుంటున్న నేపథ్యంలో ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన కోరుట్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ముఖ్య చంద్రశేఖర్ అన్న రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే టీయూడబ్ల్యూజే H143 రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామ్ గోపాల్ అన్నను రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే టీయూడబ్ల్యూజే H143 జిల్లా అధ్యక్షుడు రామకృష్ణను రావాల్సిందిగా కోరుతున్నాను. సభ కార్యక్రమాన్ని కరీంనగర్, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన జిల్లాల వారీగా మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇదే అంశంపై మన జిల్లా అధ్యక్షుడు శేఖర్ రామకృష్ణ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
టీయూడబ్ల్యూజే H143 ఈ నెల 9న వేములవాడలో నిర్వహిస్తున్న మహాసభ సందర్భంగా వాళ్ళ పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా విచ్చేసిన అందరికీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంగోపాల్ గారికి, అంజు గారికి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఇక్కడ శేఖర్ గారికి, తోటి మీడియా సహోదరులకు అందరికీ కృతజ్ఞతలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకు మన యూనియన్ తరఫున పనిచేయడానికి డైమండ్స్ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో పనిచేయడానికి రాంగోపాల్ గారు, జిల్లా స్థాయిలో శేఖర్ గారు, మన అంజు గారు మంచి నాయకులు ఉన్నారు మనకు. అల్లం నారాయణ సార్ మంచి నాయకుని ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. చాలా గొప్ప నాయకుడు ఆయన. అందరూ ఈ సమావేశం 9 నాడు అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. తర్వాత ఈ మధ్య దిశ కిరణ్ చనిపోయినప్పుడు రాత్రి 12 గంటలకు రాంగోపాల్ గారు నారాయణ సార్ని లేపి ఆయనకు అది మన ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఇంత మంచి యూనియన్లో పనిచేస్తున్నందుకు మీరందరూ మా వెంట నడవాలని కోరుకుంటూ.
సోదరులందరికీ ధన్యవాదాలు. మనం ఇక్కడ కూర్చున్నామంటే కారణం మీరే. ఇక్కడ కూర్చోవాలని కోరిక లేదు నాకు అసలు, కానీ అన్న విషయాన్ని కూర్చున్నాం. అయితే జర్నలిస్టులు అందరూ రకరకాల యూనియన్లు, రకరకాల కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్తున్నారు. కానీ కొన్ని సందర్భాలల్లో ఐక్యతకు దెబ్బ వస్తున్నది. అన్ని యూనియన్లు ఆలోచించుకోవాలి ఈ విషయం లోపల. అది నా సొంత అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. ఇకపోతే మన 143 యూనియన్కు వస్తే అల్లం నారాయణ గారి ఆధ్వర్యంలో మనం చాలా రోజుల నుంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఆయన జర్నలిస్టులందరికీ ఆ కాలంలో ఒక 5 సంవత్సరాల కిందట, 10 ఏళ్ళ కిందట అక్రిడేషన్లు ఒక 40%, 50% ఉంటుండే. ఆయన ప్రెస్ అకాడమీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత దాదాపు 99% వచ్చినాయి అక్రిడేషన్లు అందరికీ. దానికి కారణము ఆయన చేసిన కృషిలో భాగంగానే మన రామ్ గోపాల్ గారు కానీ, మన జిల్లా అధ్యక్షులు సీతారామకృష్ణ గారు కానీ, అంజు గారు కానీ, వీరంతా మనకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఎవ్వరు కూడా అక్రిడేషన్ లేకుండా ఉండొద్దనే ఉద్దేశం ఎవరిది, అది అల్లం నారాయణ గారి ఉద్దేశాన్ని వీరు తూచా తప్పకుండా అమలు చేయడంలో మన జిల్లాలో ముఖ్య భూమికను పోషించారు. ఆ సమయంలోనూ నేను వీరికి ధన్యవాదాలు తెలియజేశాను. ఎందుకంటే ప్రతి ఒక్క రిపోర్టర్కు అక్రిడేషన్ ఉండాలన్న కోరిక నాది కూడా ఉండే. ఇప్పుడు కూడా వారు చేస్తున్న కృషికి, ప్రయత్నానికి అభినందనలు తెలియజేస్తున్నా. వారిని మనం ఎంత బలంగా ఉంచితే మనం కూడా అదే రీతిలో బలంగా తయారవుతామని నా యొక్క ఆలోచన. మీరందరూ ఈరోజు ఇక్కడికి ఈ టైం వార్తల టైం, వార్తలు చిన్న చిన్న వార్తలు ఏదైనా కానీ 5 నుంచి 7 మధ్యలో మనం పంపుకుంటాం. ఆ సమయాన్ని కూడా పక్కన పెట్టి మా మీద అభిమానంతో అన్నలను ఆదరించేందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. వేములవాడలో జరగనున్న మన మహాసభలను విజయవంతం చేసుకుందాం. ఆ సభకు అల్లం నారాయణ గారు వస్తున్నారు, ఇంకా రాష్ట్రం చెందిన వివిధ నాయకులు కూడా వస్తున్నారు. వాళ్ళందరి ఆధ్వర్యం లోపల మన జర్నలిస్టులకు కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించుకుందామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా. Thank you.
అందించి మమ్మల్ని ఒక దిశానిర్దేశం చేసి నడిపిస్తున్న రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగుల రామగోపాల్ అన్న మాట్లాడాల్సిందిగా.
మీ ఆదరాభిమానాలతో అర్ధరాత్రి సైతం అల్లం నారాయణ గారిని వెన్నుతట్టి లేపి మనం మన మిత్రుల కోసం ఏదైతే ఈ విధి నిర్వహణలో అసలు బాసిన ప్రతి ఒక్కరికి అంకిత భావంతో ప్రయోజనాలు అందించేందుకు కృషి చేశాం అని అనుకుంటున్నాను. సరే, యూనియన్ ఏదైనా సరే జర్నలిస్టుల వాళ్ళు బాధపడ్డప్పుడు కానీ వాళ్ళకు వెన్ను తట్టడం, వాళ్ళు ఆర్థికంగా వెనుకబడ్డప్పుడు వాళ్ళని వెన్నుతట్టి లేపడం, అది అల్లం నారాయణ గారి ఆలోచన విధానానికి మేము అనుగుణంగా పనిచేశాం. ఎవరు కానీ యూనియన్లు ఏవైనా ఉండని, క్లబ్బులు ఏవైనా ఉండని, నేను ఏనాడు కూడా జర్నలిస్ట్ అనే విషయానికి వచ్చేసరికి ఈయనకి కష్టం వచ్చిందంటే ఆ కష్టంలో మేము భాగం పంచుకొని వారికి అర్ధరాత్రి సైతం పనిచేసినాం. అది చాలామందికి తెలుసు. ఆ రాత్రి 11, 12 గంటలు అనుకుంటా, బహుశా కాజీ అనుకుంటా, కాజీ గారికి సాజిద్ గారు తీసుకొచ్చి సాజిద్ అండ్ అన్వర్ సిద్దికి అండ్ కాజీ గారికి అప్పటిదప్పుడే రాత్రి 12:30 1 గంటకు అల్లం నారాయణ గారికి కాల్ చేసి చెప్పడం జరిగింది. అదే బేసికల్గా మేడిపల్లి మిత్రుడు వార్తా రిపోర్టరు రిజ్వాన్, ఆయనకు కూడా 2 గంటలకు లేపు, అంటే నన్ను నిద్రపోనిస్తావా నిద్రపోనివా అంటే, సార్ మన నిద్రపోవడానికి కాదు సార్, మనను వాళ్ళు మేల్కొల్పుతారు, మిమ్మల్ని నేను మేల్కొల్పుతున్నా అని రాత్రి ఆయన దగ్గరికి వెళ్ళి మార్నింగ్ మీరందరూ చూసిన బహుశా నేను అనుకుంటా ఒక ఐదుగురి అప్పటిదప్పుడు కిరణ్ మొత్తం డీటెయిల్సే లేకుండే, డెత్ సర్టిఫికేట్ కూడా లేకుండే, అప్పటిదప్పుడు డెత్ సర్టిఫికేట్ తెప్పించి నేను ఇప్పించే బాధ్యత నాదని చెప్పి దాని నెంబర్ రాసుకుని, ఓన్లీ నెంబర్ రాసుకుని ఆ డెత్ సర్టిఫికేట్ నెంబర్ ఎంత అని ఎంఆర్ఓ గారికి కాల్ చేసి తెలుసుకొని ఇవ్వడం జరిగింది. ఆ రిజ్వాన్ది కూడా అలాగే జరిగింది. ఎన్టీవీ రిపోర్టర్ మిత్రుడు దాని ఇష్యూలో కూడా అంటే ఏ యూనియన్ కానీ రిపోర్టర్లకు వాళ్ళకి ఇట్లా ప్రయోజనాలు ఇప్పిస్తారు, ఈ ఇళ్ళకి ఇట్లా ప్రయోజనాలు ఇప్పిస్తారు అంటే నాకైతే అది నచ్చదు. ఏ యూనియన్ అని నేను చెప్పను, కానీ సాజిద్ పూర్తి వివరాలు తెలుసు. మా రిపోర్టర్లకు మా ఇది మీరు ఇప్పియద్దు, చేయొద్దు, ఇట్లా చేయొద్దు అంటే నేను అది తప్పు. ఎందుకంటే చివరి దశ ఎవరికైనా సరే మరణం, అంతకు మించి ఏముండదు. ఆ కుటుంబాలు ఏవైతే ఆశించి ఇచ్చేసినాయో ఆ వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళ సేవకు ఫలితం అయితే దక్కాలి. అది రామ్ గోపాల్ కావచ్చు, సలీం ఫారూఖీ కావచ్చు, రామన్న కావచ్చు, శేఖర్ కావచ్చు, ఇంకా ఎవరైనా కానీ అరే మావాడు చేసిన సేవకు ఆ గుర్తింపు అయితే ఐడెంటిఫికేషన్ అయితే లభించింది, కనీసం నెలకింత చొప్పున వస్తుంది, 1,00,000 రూపాయలు అయితే వచ్చింది, నెలకు పెన్షన్ 3,000 చొప్పున వస్తుంది అనేది ఇక అంతకు మించి ఏముంటుందని నేను అనుకోను. మన సేవలకు ఫలితాన్ని గుర్తించడంలో అల్లం నారాయణ మించిన దిట్ట ఇంకా ఇప్పటి వరకు మేము చూడలేదు, చూడలేము. దాదాపుగా నేను 87 నుంచి ఈనాడు రిపోర్టర్గా చేస్తున్నా. నాటి నుంచి పడితే నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ ఈయన చేసిన దాని మీదకెళ్ళి ఎవరైనా సరే ముందుకు చర్చకు రండి, నేనేమన్నా చేసింది ఉంటే చివరి దశలో కూడా సవాలు వేసిన మహా మేధావి.
కట్టేయ్య.
అయితే మన 143 9వ తేదీన వేములవాడలో కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల జిల్లాల మహాసభ జరుగుతుంది. ఆ సభకు వచ్చి విజయవంతం చేసి మనలో ఎవరైనా సరే కష్టాల్లో ఉంటే మేము మాత్రం పనిచేయడానికి అంకితభావంతో పనిచేయడానికి కృషి చేస్తాం. యూనియన్ ఏదైనా కానీ యూనియన్లకు అతీతంగానే పనిచేస్తాం. పాత్రికేయుడు అయితే సరిపోతుంది. కొందరు పాత్రికేయులు ఒక 3 రోజులు 4 రోజులు పనిచేసినా కూడా అలాంటి వాళ్ళకు కూడా ప్రయోజనాలు ఇప్పించిన విషయాలు ఉన్నాయి. మీకు చాలా వరకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మన జిల్లా రాష్ట్రంలోనే చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంది. ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్ వాళ్ళకు కూడా మనం ఇప్పించినాం, కీలక భూమిక పోషించింది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రిపోర్టర్ అయ్యి ఉంటే చాలు, పని చేస్తుండ్రు, పని చేస్తున్న దానికి ప్రయోజనాలు అనేది లభించాలి అనే ఉద్దేశంతో చేసినాం. మీరు కూడా అదే అంకిత భావంతో ఈరోజు మేము ఇక్కడున్నాం, రేపు మేము మా అచేతన అవస్థలో పడిపోయి ఉంటే మీరే చేయాల్సింది, ముందు నిలబడి చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ముందుకు వచ్చి యువకులు అందరూ, ఎవరు వృద్ధులు కాదు, అయితే ఆ వృద్ధాప్యం నుంచి వదిలి మేము వృద్ధులుగా మేము పక్కకున్నా కానీ మీరు నవయువకులుగా మీరు పనిచేయడానికి ముందుకు రావాలని కోరుతున్నాను. Thank you.
ఏర్పడి నుండి ఇప్పటి వరకు సభ్యత్వం తీసుకుంటూ ప్రతి సంవత్సరం సభ్యత్వం తీసుకుంటారు చాలామంది. ఇప్పుడు గత సంవత్సరం కూడా సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం కూడా సభ్యత్వ కార్యక్రమాలు ఈ మహాసభ ముగిసే లోపలనే మనం ప్రారంభించి సభ్యత్వ నమోదు కార్యక్రమాలని చేసుకున్నాము. గతంలో కూడా మనం సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యేది ఉండే. ఇప్పుడు కూడా అట్లనే వాళ్ళు సభ్యత్వం కోసము ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. సభ్యత్వకు సంబంధించిన వివరాలు మీకు తెలియజేస్తాను. దాంతోపాటు మీకేమైనా సమస్యలు ఉంటే మీరు చెప్పుకోవచ్చు.
और शिकारी रामकृष्ण और रामगोपाल ने मुझे हुकूमत की तरफ से 10,000 रुपये, इससे पहले 20,000 रुपये ऐलान करी थी हुकूमत, लेकिन हुकूमत 10,000 करे तो 10,000 रुपये घर बैठे दिलवाए। तो ये इनका अल्लाह नारायण का एहसान मैं उम्र भर नहीं भूल सकता हूँ। इसलिए कि खुशी में आपका अगर कोई 10 लाख भी दिए तो मायने नहीं रखता, लेकिन मुसीबत के टाइम पर कोई भी 1,000 रुपये भी करके मदद करा वो उम्र भर याद रहते हैं। इसलिए मैं अल्लाह नारायण साहब का और शिकारी राम गोपाल साहब का, अब्दुल गौड़ का और शिकारी रामकृष्ण का और हमारे प्रेस क्लब के सदर सदस्य एम शेखर साहब का हमेशा एहसान रहूँगा कि उन्होंने मुसीबत के टाइम पे मेरी मदद करके मुझे मेरी की है इसी बात पे।
సాధించుకున్నాం. దినపత్రికలు దొరికినాయి, అక్రెడిటేషన్స్ కానీ ఇంతకుముందు అక్రెడిటేషన్స్ ఇంకా లేకుండే మనకు. దినపత్రికలు కూడా పేపర్ రాని రాకపోయినా ఏదైనా కానీ మన రామ్గోపాల్ సార్ ఆధ్వర్యంలో ఎన్నో మనం కార్డ్స్ ఇచ్చాము, ఏది కూడా కొరిపెట్టకుండా. ఇంకోటి ఏంటంటే మన యూనియన్ కాకుండా కూడా నేను ఒక దగ్గర దగ్గర ఐదారుగురు వేరే యూనియన్ వాళ్ళకు అన్నతో రిక్వెస్ట్ చేసేసి కరోనా పీరియడ్ లోపల ఒక 20,000 ఇప్పించినాను. నాదేంటి అంటే 10 నిమిషాల లోపల అల్లం సార్తో ఒక 10 నిమిషాలనే హాస్పిటల్ పోలే, మనకు క్యాష్ క్రెడిట్ అయిపోయింది మన అకౌంట్లో.
నేను అందరికీ న్యాయం చేయలేకపోయినా, అది నా అసమర్థతనే కావచ్చు, అందరికీ ఇండ్లు ఇప్పించలేకపోవడం నా ఫెయిల్యూరే కావచ్చు, పైన లీడర్లు మనకు పూర్తి స్థాయిలో స్పందించకపోవచ్చు, దాంతో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. అవన్నీ చిన్న చిన్న విషయాలే అయినప్పటికీ ఇప్పుడు నేను మన నాయకులను కోరేది ఏంటంటే, జర్నలిస్టులకు సంబంధించి నేను చూస్తున్న 25-30 సంవత్సరాల నుంచి ఒక జీవో లేదు, జర్నలిస్టుకి ఇల్లు ఇవ్వాలి అని ఒక గైడ్లైన్స్ లేదు, ఒక మార్గదర్శకత్వం లేదు గవర్నమెంట్లో. కాబట్టి మీరు జర్నలిస్టులకు ఇల్లు కావాలని చెప్పి ఇంకా 50 ఏళ్ళు కొట్లాడినా సుప్రీంకోర్టులో ఉన్న సమస్య తీరుదని అయితే నేను అనుకోవడం లేదు. ఒకవేళ తీరిన అప్పటికి నేను ఉండకపోవచ్చు, సలీం భాయ్ ఉండకపోవచ్చు, మీ అందరు ఇండ్లలో ఉంటే చూడాలని అన్నది పెద్ద కోరిక. అది ఇప్పుడే కావాలంటే ఒక చిన్న ప్రయత్నం చేయాలి లీడర్లు, మన యూనియన్ నాయకులు. ఇక్కడున్న రెండు పార్టీల లీడర్లను ఒప్పించి ఇప్పుడు కోరుట్లకు 1200 పైగా ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఆ ఇందిరమ్మ ఇండ్లను జనరల్గా మహిళలకే కేటాయిస్తారు. దానికి బదులుగా దాంట్లో ఒక 50 ఇండ్లు తీసుకున్నా, 100 ఇండ్లు తీసుకున్నా మన రిపోర్టర్ల భార్యల పేరిట ఇవ్వచ్చు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మీరు యూనియన్ నాయకులు, ఎందుకంటే నా చేతనైతలేదని నాకు అనిపించింది, ఆ బాధ్యతను మీరెత్తుకుంటే నేను బాగా రిలీఫ్ అవుతా. అది మీరు ఆ బాధ్యతను తీసుకొని కొంచెం ప్రెషర్ చేస్తుంది. అది రేపు ఏమున్నది అన్న కొద్దిగా రికార్డ్ చేస్తారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అల్లం నారాయణ సార్ నాయకత్వం, అల్లం నారాయణ సార్ నాయకత్వం, టీయూడబ్ల్యూజే.
జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్. లోని నాందేడ్లో మన సీనియర్ పాత్రికేయులు సల్లు ఫరీక్ అన్నకు ఉత్తమ అవార్డు వచ్చింది జర్నలిస్టుగా. ఆయనకు అవార్డు రావడము మన కోరుట్లకు గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 30 సంవత్సరాలుగా ఎన్నో రకాలుగా పాత్రికేయ వృత్తిలో సేవలు అందిస్తున్న ఆయనకు అవార్డు రావడము మన కోరుట్ల పాత్రికేయులందరి విజయంగా భావించాలి. ఆయనకు మన యూనియన్ తరఫున చిన్న సన్మానం చేస్తున్నాం.
मैं कोरटला के तमाम प्रेस क्लब के साथियों का, जिन्होंने आज मुझे तहनीत पेश किए, शुक्रिया करता हूँ। मैं नांदेड़ में जब मुझे अवार्ड दिया गया, इतनी खुशी नहीं हुई जितनी खुशी आज हो रही है, इसलिए कि नांदेड़ में कोई भी मिला नहीं था, लेकिन आज तमाम रिपोर्टर्स जिनके साथ मैं 36 साल के साथ ताल्लुकात है, उनकी मौजूदगी में शालपोशी जो की गई, मैं उसे उम्र भर याद रखूँगा। शुक्रिया।